ఈ ప్రశ్నకు బదులేది? 124వ ప్రశ్న, శ్రీరామచంద్రుడి అక్కాబావలు ఎవరు? చెప్పగలుగుతారా? చెప్పండి. ఈ ప్రశ్నకు బదులేది? 124వ ప్రశ్నకి జవాబు శ్రీరామచంద్రుడి అక్కాబావలు ఋష్యశృంగుడు, శాంత. అందరూ బాగా చెప్పారు, ధన్యవాదాలు. ఈ ప్రశ్నకు బదులేది? 129వ ప్రశ్న, అర్జునుణ్ణి ప్రేమించి భంగపడి అతనిని శపించినటువంటి దేవనర్తకి ఎవరు? చెప్తారా? చెప్పండి. ఈ ప్రశ్నకు బదులేది? 129వ ప్రశ్నకి జవాబు అర్జునుణ్ణి ప్రేమించి భంగపడి శపించినటువంటి దేవనర్తకి ఊర్వశి. అందరూ బాగా చెప్పారు, ధన్యవాదాలు. ఆవిడ శాపమే ఆయనకు వరమైంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.